BV Shivayya, BV Shivayya, Appal Naidu A, Balaji G Balaji, N Prakash Rao, SI of police, Tenali 3 town PS.
బాగా చేస్తారు.
D Venkatakrishna, SI of police, Chebrolu PS. SK Moula Sharif, inspector of police, social media, cyber cell.
అంటే
Y Koteswararao, inspector of police, Ponnuru rural circle.
Starting point సరే, ఇంకా చాలా కేసెస్ సాల్వ్
Shri B Janardhan Rao, DSP, Tenali sub division.
All the best. Anyways, చివరికి డిఎస్పీ గారు అన్నీ చేసి బాగా చేస్తారు. అంటే ఒక మాట చెప్పాను, కానీ చెప్పడం కాకుండా చేయడం అనేది ఇంపార్టెంట్. డిఎస్పీ గారు అది బాగా చేస్తారు, దానికోసం నేను అందరికీ thank you sir అందరికీ. సో అందరు కూడా ఈ వినాయక చవితి వరకు కమ్యూనికేషన్ గ్యాప్ అంటే పర్మిషన్ డిలే చేస్తున్నారు, స్టేషన్లు ఇవ్వట్లేదు, డబ్బులు అడుగుతూ అంటే ఏదైనా డౌట్స్ ఉందంటే కొన్ని ఏమైనా బిజీగా ఉందన్నా ఇక్కడ ఎవరో ఒకరు సీనియర్ ఆఫీసర్స్ ఉంటారు, మీరు వాళ్ళతో పాటు డిస్కస్ చేయొచ్చు. అండ్ అన్నీ కూడా ట్రాన్స్పరెంట్గా ఉండాలనేది నా ఒపీనియన్ యాక్చువల్లీ. కానీ ప్రతి ఒక్కటి నేను కంట్రోల్ చేయలేను. ఒకవేళ దాంట్లో ట్రాన్స్పరెన్సీ లేకుండా మిస్ అయిందంటే ఇమీడియట్గా నా దృష్టికి నాకు చాలామంది మెసేజ్ పెడుతున్నారు, ఆ ఇష్యూస్ అన్నీ కూడా నేను క్లియర్ చేస్తున్నాను, ఉన్న వరకు నేను క్లియర్ చేస్తాను. ఇది వినాయక చవితికి సంబంధించి. Thank you అందరూ.
No problem, నేను అందుకే చెప్తున్నాను. నిన్న నేను ఆఫీసర్స్ కాకుండా సెట్ కాంటాక్ట్ కూడా పెట్టి హోమ్ గార్డ్స్ నుంచి ఏఎస్ఐస్ ఎవరు ఉన్నారో వాళ్ళకి అందరూ కూడా తెలియనట్టు సెట్ కాంటాక్ట్ కూడా నేను 1 వీక్కి 1 or 2 times పెడుతున్నాను. దీనికి ఎక్కువ ఎక్కడైనా కంప్లైంట్ మీకు వచ్చిందంటే 100% మీరు అందరూ చాలామంది నాకు మెసేజ్ చేస్తున్నారు, నా దృష్టిలో పెట్టినా నేను సాల్వ్ చేస్తాను. Thank you అందరికి, thank you. ఈ షార్ట్ నోటీస్లో అందరూ వచ్చినందుకు చాలా thank you. ఉన్నారు కృష్ణ అలియాస్ బిల్లా, ఆ వ్యక్తియే సైనైడ్ ఇచ్చేవాడు. యాక్చువల్లీ
అంటే అతనికి కూడా తెలుసా సార్ ఇలా చంపుతున్నారని?
ఆ వ్యక్తి వర్షన్ ఏంటంటే నాకు తెలియదు అంటున్నారు యాక్చువల్లీ, కానీ నాలెడ్జ్ ఉంటాయి ఖచ్చితంగా. నేను అక్యూజ్డ్ కిందకి యాడ్ చేస్తున్నాం, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నాం.
వాలంటీర్గా వర్క్ చేసిందని చెప్పారు. అంటే వాలంటీర్ అంటే ప్రీవియస్ గవర్నమెంట్లో
యా, ఆ వాలంటీర్ కదా, ఆ వాలంటీర్ అంటే తర్వాత రిజైన్ చేసిందిలా, రిజైన్ చేసుకునే కంబోడియా వెళ్ళింది. కంబోడియా వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత వచ్చిన వెంటనే ఈ మర్డర్ జరిగింది.
హనీ ట్రాప్లో ఎవరన్నారు సార్ విక్టిమ్స్?
ఈవిడ దానికి అక్కడ వాడడానికి ట్రై చేశారు కంబోడియాలో, ఈవిడ చేయట్లేదు. That is the MO, modus operandi. Cyber crime ఏంటంటే ఒక లేడీతో పాటు మాట్లాడడానికి స్టార్ట్ చేస్తారు, తర్వాత వాళ్ళు ట్రాప్లో పట్టేసి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. దానికి ఈవిడని యూజ్ చేస్తారనేది జస్ట్ ఆ నాలెడ్జ్ కోసము ఆవిడ అంత దూరం వెళ్ళిందని చెప్తున్నారు.
ఈ కృష్ణ అనే వ్యక్తి ఏం చేస్తారు సార్? ఇతను బంగారం అది ఎక్కడి నుంచి వస్తుంది ఆయన?
సైనైడ్ ఇస్తారు, ఆ బంగారం చేస్తుంటారు కదా షాపు, ఆ షాప్లో ఉంటాయి సైనైడ్. జనరల్లీ బయటకు ఇవ్వకూడదు, కానీ ఈ వ్యక్తి ఫ్రెండ్ కాబట్టి పందులు కుక్కల కోసం ఎక్కువ అయిపోయింది, దాన్ని చంపడానికి అని చెప్పేసి తీసుకుంటారు. ఒకసారియే తీసుకుంటారు ఆ వ్యక్తి దగ్గర. కానీ ఈ వ్యక్తి ఏం చేస్తారంటే అది 2 టైమ్స్గా ఇస్తారు, డివైడ్ చేస్తూ. ముగ్గురిని అరెస్ట్ చేసేసాము. కృష్ణాని కూడా ఇప్పుడు అదుపులో తీసుకుంటున్నాము కన్ఫెషన్ మేరకు.
అంటే కృష్ణ అనే వ్యక్తి బంగారపు వస్తువులు తయారు చేస్తాడు కాబట్టి వీళ్ళు ఈ బంగారాన్ని తీసుకెళ్ళి అతనికి తాకట్టు.
వాళ్ళు బంగారు తయారు చేయరు, తయారు చేసిన వాళ్ళకి ఈ వ్యక్తి ఫ్రెండ్ తీసుకుని వస్తారు అంతే. అంటే ఒకే ఒక్కసారి తీసుకున్నారు వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి. ఈ వ్యక్తి కృష్ణ అనే వ్యక్తి గోల్డ్ ప్రిపేర్ చేయరు, ఏసీ మెకానిక్ ఈ వ్యక్తి ప్రిపేర్ చేయరు. చేసినది ఫ్రెండ్ దగ్గర నుంచి పంది కుక్కలకి అని చెప్పేసి ఒక్కసారి తీసుకుని వచ్చారు. దాన్నే వీళ్ళకి డివైడ్ చేసి 2 టైమ్స్ ఇచ్చారు. ఈ వ్యక్తికి నాలెడ్జ్ 100% ఉంది, తెలిసే ఇచ్చారు.
సార్, మెయిన్ డబ్బులు తీసుకోవాలని, బంగారం తీసుకోవాలని అవసరం కోసం తీసుకున్న తర్వాత వచ్చే ఆలోచన చంపాలని, లేదా అసలు ముందే ఫిక్స్ ప్లాన్ అవుతుందా?
ఎంత క్వాంటిటీ సార్ అది?
లేదు అంటే తీసుకోవడం అనేది చంపాలనేది అంతే. ఇప్పుడు తీసుకోవాలంటే వాళ్ళని అడిగి ఇవ్వరు, అంటే ఇది కనెక్టెడ్ అంతే. ఆ గోల్డ్ ఆ అమౌంట్ ఇచ్చిన అప్పుని తీసుకోకుండా ఉండాలంటే వాళ్ళని చంపేయాలి అంతే అనేది పర్మనెంట్ సొల్యూషన్. దానికి ఈజీగా సైనైడ్ ఇవ్వడం వల్ల న్యాచురల్ డెత్ లాగా కనిపిస్తాయి కాబట్టి దాన్ని జస్ట్ లైక్ that వాడారు.
ఎంత క్వాంటిటీ తీసుకున్నారు సార్ సైనైడ్? క్వాంటిటీ.
క్వాంటిటీ జస్ట్ అది ఉన్నాయి, సీజర్ చేసినది ఉన్నాయి, కావాలంటే ఫోటో షేర్ చేసేయండి సార్ తర్వాత.